ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడని, ప్రతిపక్ష హోదా కూడా రాని పార్టీకి సంబంధించిన ప్రజల చేత ప్రొద్దుటూరులో శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడిన, అసాంఘిక కార్యక్రమాలకు గతంలో బిగ్ బాస్ అయిన, ల్యాండ్ కబ్జాలకో, బెదిరింపులకో, దౌర్జన్యాలకో అన్నిటి దానికి ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించి చీకటి రాజ్యానికి ఇప్పటికి కూడా లోపాయకారి రాజకీయాలు, చీకటి ఒప్పందాలకు బిగ్ బాస్ అయినటువంటి మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోడు, నాకంటే 2 దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్లలో నన్ను ఉద్దేశించి ప్రవీణ్ అనేవాడు ఒక బఫూన్ అని మాట్లాడినాడు. రాచమల్లు శివప్రసాద్ గారికి చెప్తానా, ఒకసారి నా ఫేస్ సైడ్ చూడు. నువ్వు బఫూన్ అన్నా కూడా చిరునవ్వుతో నవ్వుతా, నువ్వు బఫూన్ అన్నా కూడా నేను నవ్వుతానే ఉండా, చిరునవ్వే నా మొహం మీద ఉంది. అంతకంటే ఎన్నో మాటలు నువ్వు నీ చెంచాలతో గత 5 ఏళ్ళలో నువ్వు అనిపించినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం భరించినా, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా, నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, చీకటి ఒప్పందాలు అన్నీ బయట పెడతా. ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను భరిస్తాడా. నువ్వు బఫూన్ అన్నంత మాత్రాన నా చేతికి చిటికిన వేలుకుండే ఈ వెంట్రుక కూడా పోదు. ఒకటి చెప్పదలుచుకున్నా, గౌరవప్రదంగా 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, ప్రొద్దుటూరు ప్రజలు నీకు అవకాశం ఇచ్చినారు, మాజీ శాసనసభ్యుడివి, అంతో ఇంతో చదువుకొని ఉంటావు, సంస్కారం నేర్చుకో. నేను మాట్లాడితే నిన్ను అంతకంటే నీచాతి నీచమైన పదాలు మాట్లాడతా. నువ్వు మాట్లాడిన పదాల కంటే నీచ నికృష్టమైన పదాలు నువ్వు అసలు తెలుగు డిక్షనరీలో నువ్వు చదువుకునే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ నీకు తెలియని పదాలు కూడా నేను నిన్ను సంబోధించగలను. కానీ నా తల్లిదండ్రులు, చదువు నేర్పిన గురువులు, రాజకీయ మాకు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఇట్లా సంస్కారహీనంగా మాట్లాడొద్దని మాకు చెప్పినారు.
మేము పాలిటిక్స్కు నువ్వు వచ్చిన స్కూల్ నుంచి మేము రాలే, మేము ఒక గౌరవప్రదమైన స్కూల్లోంచి వచ్చినాం. అందుకనే నీకు మాట్లాడడంలే. నీకు భయపడో లేకపోతే నువ్వు బలవంతునివనో, నాకంటే వయసులో పెద్దోనివనో, నాకంటే వయసులో నువ్వు నాకంటే శారీరకంగా బలంగా ఉన్నావో నిన్ను చూసి భయపడి మాట్లాడడంలే, సంస్కారం కోసం మాట్లాడలే. ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేస్తున్నా. ఒకరోజు ప్రెస్ మీట్లో ఏమంటాడు, ప్రవీణ్ నువ్వు చెప్పడం వల్ల, నువ్వు చెప్పిన అబద్ధాల వల్ల, నువ్వు చేసిన దానిల వల్ల 20% 30% ప్రజలు నన్ను నమ్మి నన్ను ఓడగొట్టినారు, దీనికంతా నువ్వే కారణం అంటావు. ఒకరోజు వస్తావు అతని పేరు నేను సంబోధించలేనంటావు, ఒకరోజు వస్తావు బఫూన్ అంటావు. మైండ్ పనిచేస్తుందా? ఓటమి నుంచి ఇంకా నువ్వు గుణపాఠాలు నేర్చుకోకుండా అట్లే తయారవుతావా? ప్రొద్దుటూరులో ఫ్యాక్షనిజాన్ని, రౌడీయిజాన్ని ఇంకా ఎంకరేజ్ చేసి రెచ్చగొట్టే మాటలు మాట్లాడాలని నీకు ఆలోచన ఉందే? నీకు సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతాండా. పాయింట్ నెంబర్ 1, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రవీణ్ అనే వ్యక్తి ఎప్పుడైనా ప్రశ్నిస్తా, నువ్వు అధికారంలోనే ప్రశ్నిస్తా, నువ్వు అధికారంలో లేకపోయినా కూడా నువ్వు చేసే తప్పులు తెలియజేస్తాం, ప్రజలకు అవసరమైంది ఏదున్నా కూడా విజ్ఞప్తి చేస్తా. మహర్షి స్కూలుకు సంబంధించి నువ్వు నేను పోయి పబ్లిక్ లిటిగేషన్ వేస్తానా, ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనే మాట నువ్వు చెప్పినావు. ఆ మాట చెప్పవే ప్రెస్లో, వేసినావా ఏ లేదా అంటే దానికి జవాబు చెప్పవు. పాయింట్ నెంబర్ 2, డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించినది. డిఏడబ్ల్యూ కాలేజీ నిర్మాణం ఆ ప్రాంతంలో డిఏడబ్ల్యూ కాలేజీలో ఏదైతే 11 ఎకరాలు అమ్మి ఆడ నిర్మాణాలు జరిగి ప్లాట్లు వేసినారో ఆ స్థలము నీ హయాంలో రిజిస్టర్లు అయినాయి, నీ హయాంలో చేతులు మారినాయి. నీకు 70 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చినాం, ఓవరాల్గా 2.5 కోటి డబ్బులు ఇచ్చినామని చెప్పేసి ప్రెస్ మీట్లోనే చెప్పడం జరిగింది. మరి నువ్వు అక్రమమా సక్రమమా అది చెప్పమంటే దానికి జవాబు చెప్పవు. మహర్షి స్కూల్ తిప్పిలేసినావా అంటే చెప్పవు. నేను చెప్తానా, డిఏడబ్ల్యూ కాలేజీకి మహర్షి విద్యా సంస్థలకు సంబంధించినటివి మొత్తం త్వరలో ప్రొద్దుటూరు ప్రజలకు పేపర్లు చూపించి దాంట్లో జరిగినటువంటి అక్రమాలు ఏంటి, దాంట్లో నీ పాత్ర ఏంది, ఎన్ని కోట్లు చేతులు మారినాయి, దాంట్లో ఉండే వ్యక్తులు ఎవరు, విద్యని చెప్పే విద్యాలయాలు దేవాలయాల కంటే చాలా ఉన్నతమైన ప్లేస్ గుడి అంటే, బడి అంటే. ఎవరైనా గుడిని బడిని ఒకేలాగా ఆరాధిస్తాం. కారణం ఏంటంటే గుడిలో దేవుడు ఉంటాడు, బడిలో చదువు నేర్పించే దేవుడు ఉంటాడు. చదువు మనకు సంస్కారాన్ని, మనం ఎలా జీవించాలి, మన క్యారెక్టర్స్ ఏంటి, మనం ఎట్లుండాలా అని జ్ఞానాన్ని బోధిస్తారు. అలాంటి విద్యా సంస్థలకు దానం చేసిన స్థలాలు అమ్ముకుండే నువ్వు నా గురించి మాట్లాడతావా? డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన ప్రెస్ మీట్ తొందరలో పెడతాండా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఈలోపు నీకు 15 రోజులు టైం ఇస్తాండా. 15 రోజుల లోపల నువ్వు మహర్షి స్కూల్ మీద, డిఏడబ్ల్యూ కాలేజ్ మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి నీ నిజాయితీ నిరూపించుకో. లేకపోతే, బాగా విను, లేకపోతే పేపర్తో సహా ఎవిడెన్స్తో సహా డిఏడబ్ల్యూ కాలేజీలో నువ్వు చేసిన అక్రమం మొత్తము మీడియాకు చూపిస్తా. తరువాత దాని మీద న్యాయ పోరాటము, ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు నేనే చేస్తాండా. ప్రొద్దుటూరు ప్రజల కోసం ఫైనల్గా నీకు చెప్పేది, నువ్వు నన్ను బఫూన్ అన్నా ఇంకొక తప్పుడు మాట అన్నా కూడా చిరునవ్వుతో, బాజుడు చిరునవ్వుతో స్వీకరిస్తా. ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడేదానికోసం పనిచేస్తా. నన్ను తిడితేనో లేకపోతే తప్పుడు మాటలు మాట్లాడితేనో ఏమీ రాదు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ప్రొద్దుటూరు ప్రజలకు నా మీద పెట్టే టైము ప్రొద్దుటూరు ప్రజల కోసం నువ్వు పెట్టు.